Deeksha Divas Telangana చరిత్రలో గొప్ప రోజని అన్నారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన లాయర్లు, ఉద్యమకారులను, జర్నలిస్టులను సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయే అద్భుతమైన రోజు ఈ రోజని అన్నారు.
ఉన్న రవీంద్రరావు గారు కావచ్చు, చాలా మంది ఎప్పటికప్పుడు
మరి ఇస్తానన్నారు మీరు రెండు వందల యాభై గజాలైనా.
ఇంతకుముందు ఎలుగురు మండలం ఉండే, ఇప్పుడు సినిమాలో సుమనాల దగ్గర ఉద్యోగం ఉండే. రీసెర్చ్ స్కాలర్గా, ఒక లెక్చరర్గా, ఒక ప్రిన్సిపల్గా, ఒక విద్యార్థిగా.
ఆఫీసర్ ఉన్నాడు వినోద్ సార్ వాళ్ళ బంధువు, ఆయన పర్మిషన్ చేయడానికి పోతే మా బంధువు చనిపోయిండు ఇంట్లో, అది వేరే ప్రాసెస్.
సత్యవతి రాథోడ్ గారు, అలాగే గౌరవ పెద్ద
బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు సుదినం తెలంగాణ.
ఇవాళ దీక్షతోనే మన తెలంగాణ రాష్ట్రం వచ్చే విషయం ఆ రోజు జాతీయ స్థాయిలో.
Deeksha Divas సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా రోజు తెలంగాణ ప్రజల అరవై ఏళ్ల ఆకాంక్షను నెరవేర్చిన రోజు, దేశ రాజకీయాలను మలుపు తిప్పినటువంటి రోజు, తెలంగాణ ప్రజలు మళ్ళొకసారి ఆశతో కేసీఆర్ వైపు చూసి ఆయనకు మద్దతునిచ్చినటువంటి రోజు ఈ దీక్షా దివస్. నిజంగా ఒక దీక్ష చేయాలి అని అంటే ఒక పవిత్రమైన ఆలోచన, ఒక పవిత్రమైన మనసుతో మాత్రమే చేయగలుగుతారు. చాలామంది దీక్షలు చేసిండ్రు, మధ్యలోనే ముగించుకున్నారు. కానీ గమ్యాన్ని ముద్దాడినటువంటి దీక్ష కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం చేసిన ఈ దీక్ష అని చెప్పి నిజంగా ఈ దీక్షను దగ్గరుండి ప్రత్యక్షంగా చూడటం, అందులో పాల్పంచుకునే అవకాశం రావడం, కేసీఆర్ గారితో కలిసి పనిచేయడం నిజంగా మేము చేసుకున్న జీవితంలో అదృష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూనే కేసీఆర్ గారిని చూడటానికి నిమ్స్కెళ్ళాం. అదృష్టం కొద్దీ డిసెంబర్ తొమ్మిది కేసీఆర్ గారిని చూస్తే నిజంగా ఎట్లుంటుంది, రేపు ఏ విధంగా తెల్లారుతుంది, ఈ పొద్దు గడుస్తుందా లేదా అన్నంత భయానకమైన పరిస్థితి ఉండే. ఆ క్షణంలో ఈ ప్రకటన వస్తే సంబరాలు చేసుకున్నాం. కానీ ఆ రోజు సమైక్య పాలకులు సీమాంధ్ర వాసుల మరి వారి కృత్రిమమైన ఆందోళన దీక్షలతోని కేంద్రం తిరిగి డిసెంబర్ ఇరవై మూడున ఈ నిర్ణయాన్ని వాపస్ తీసుకున్న రోజు మా గుండ్రాతి మడుగు నుంచి నేను ఐదున్నరకే డోర్నకల్ పోయి పొద్దు పొద్దున్నే అన్నీ మరి ఢిల్లీ నుంచి జాతీయంగా వచ్చే మద్రాస్, చెన్నై, మరి కలకత్తా పోయే ట్రైన్లన్నీ డోర్నకల్లో వస్తాయి కాబట్టి డోర్నకల్లో దీక్ష చేసినాం. మరి మొన్నటి వరకు మా కేసులు కూడా ఉండే. అంటే మా సోదరులు యాకూబ్ రెడ్డి గారు, మరి కాజామియా గారు, రవి గారు, టీఆర్ఎస్ పార్టీలో మరి రవీంద్రరావు గారు నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉద్యమం చేసిన ఎవరికి వాళ్ళం తెలంగాణలో పుట్టిన బిడ్డలుగా తెలంగాణ ప్రజలకు జరుగుతున్న దోపిడీ అన్యాయాన్ని మరి ముగింపు పలకాలని తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డలుగా ఈ ఉద్యమంలో మేము కూడా పాల్గొన్నాం. మరి ప్రతి ఒక్కరి సంక్షేమం గురించిన ఆలోచించిన ఒక మనసున్న, ఒక తండ్రి మనసున్న నాయకుడు కేసీఆర్. ఆయన ఏదో ముఖ్యమంత్రి ఉద్యమకారుడనే కాదు, ఒక తండ్రి ఆ కుటుంబం గురించి, ఆ బిడ్డల గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తాడో అంత గొప్పగా ఆలోచించిన వాడు. ఒక అన్న తన ఆడబిడ్డల గురించి ఎంత ఆలోచిస్తాడో అంత గొప్పగా ఆలోచించిన మరి నాయకుడు కేసీఆర్. ఒక పెద్ద కొడుకు ఆ తల్లిదండ్రుల గురించి, అవ్వల గురించి ఏ విధంగా ఆలోచిస్తాడో అంత గొప్పగా ఆలోచించిన నాయకుడు కేసీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ Deeksha Divas మనందరికీ ఒక ఆలోచన రేకెత్తించే వరకు, కేసీఆర్ని తిరిగి నిలబెట్టి ముఖ్యమంత్రి చేసే వరకు ఈ స్ఫూర్తి కొనసాగాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ సెలవు. జై తెలంగాణ.